హాయ్ అండి, welcome to home recipes. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే chukkakura ఉల్లికారం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం చెప్పే వరకు కూడా తినే వరకు తెలియదండి ఇది చుక్కకూరతో ట్రై చేస్తాము అనేసి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా చాలా అండి. నాన్ వెజ్ వాళ్ళకైతే కనుక నాన్ వెజ్ ఫ్లేవర్ వస్తుంది, వెజ్ వాళ్ళకైతే కనుక వెజ్ ఫ్లేవర్ వస్తుంది, అలా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, మీకే చాలా చాలా బాగా నచ్చుతుంది. ఇక దానికోసం అయితే కనుక నేను ఒక నాలుగు కట్టలను అయితే కనుక చుక్కకూరని క్లీన్ చేసి బాగా కడిగేసి ఇలాగ వీలైనంత సన్నగా తరుముకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకుంటే కనుక మనకి వేగంగా అది అనేది chukkakura అనేది కుక్ అయిపోద్ది. ఏ ఆకుకూరలైనా కానీ చాలా వేగంగానే కుక్ అయిపోద్ది కాబట్టి ఇంకా సన్నగా కోసుకుంటే ఇంకా వేగంగా కుక్ అయిపోద్ది. ఇలా కో కోసుకున్న దాన్ని సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఉల్లిపాయను ముక్కలుగా కోసి వేసుకున్నాను. అలాగే కొన్ని వెల్లిపాయ రెబ్బలు, ఒక రెండు ఇంచుల అల్లం ముక్క, అలాగే ఒక టమాటాను ముక్కలుగా కోసేసి వీటిని కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ అనేది పట్టుకొని పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయినాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలు అయిన తర్వాత ఒక రెండు నుంచి మూడు స్పూన్లు అయితే కనుక పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇలా పచ్చిశనగపప్పు కూడా వేసినాక దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక మూడు లేదా రెండు అయితే మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలని అలాగే కొంచెం కరివేపాకుని వేసేసి అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్ పేస్ట్ని అయితే కనుక తెచ్చి వేసుకోవాలి. వేసుకుని వీటిని అంతటిని బాగా కలిపేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపే చూడండి ఇలా ఫ్రై అయింది కదా, ఇంకా మంచి కలర్ అనేది రావాలండి. ఈ ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన దాంట్లోనే మన కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ పేస్ట్ని వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్నాం కదా చుక్కకూరని, ఆ చుక్కకూరని తెచ్చి వేసుకోవాలి. వేసేసి ఈ chukkakura నెక్స్ట్ ఆనియన్ పేస్ట్ బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఇందులో నుంచి ఆకుకూరలో నుంచి వచ్చిన వాటర్ వల్లే మనకి బాగా కూర అనేది కుక్ అయిపోద్ది. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, వాటిలో కూడా వెళ్ళి వాచ్ చేయండి. సింపుల్గా చేసుకునేవి, టేస్టీగా వచ్చేవి మాత్రమే ఈ మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. అన్నింటినీ చూడండి, ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేసి తెలియజేయండి. చూడండి ఇలా ఈలోపే కాస్త మెత్తపడిపోయింది కదా, ఇంకా మనం వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుందాం.
ఫస్ట్గా అయితే కనుక టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకుందాం. సాల్ట్ కాస్త ఎక్కువగానే పడుతుందండి, ఎందుకు అంటే chukkakura కాస్త పులుపుగా ఉంటుంది కదా, అందువల్ల సాల్టు అలాగే కారం అనేది కాస్త ఎక్కువగానే పడతాయి. ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు కారం కూడా వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ అయితే కనుక పసుపు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక, ఇది నేను చూపించేది చిన్న స్పూన్ అండి, ఆ స్పూన్తో ధనియాల పౌడర్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటే కనుక మనం వేసుకునే ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. అప్పుడు మనకి బాగా కుక్ అయిందని అర్థం. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎంత ఎమ్మీగా కనిపిస్తుంది కదండి. టేస్ట్ కూడా అస్సలు తగ్గేదే లే, అంత బాగుందండి. ఇంకా రెసిపీ అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీరే చెప్తారు ఈ మాట. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకున్నాను. నాకు సాల్ట్ సరిపోలేదు అనిపించి ఇంకాస్త సాల్ట్ అనేది వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఫైనల్గా లుక్ అనేది ఇలా వచ్చింది. ఇంత దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోద్దండి. చల్లారినాక మరి కాస్త గట్టి పడుతుంది. అన్నంలో కలుపుకుంటే ఉంటుందండి. చాలా ఎమ్మీగా ఉందండి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసినాక మీరే నా నేను అనే మాట మీ నోటితో వస్తుందండి, అంత బాగుంది రెసిపీ అయితే. ఫైనల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే. నేనైతే ఎంజాయ్ చేస్తాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఎప్పుడు ఇంతవరకు అయితే కనుక ఇలాంటి కర్రీ ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.